శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వారి 2025 జూన్ నెల గోచార ఫలితములు. ఈ ధనస్సు రాశిలోకి మూలా నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ యొక్క 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదము ఈ ధనస్సు రాశిలోకి వచ్చున్నవి. అంటే మూలలో 1, 2, 3, 4 పాదముల్లోనూ, పూర్వాషాఢలో 1, 2, 3, 4 పాదముల్లోనూ, ఉత్తరాషాఢలో 1వ పాదంలో జన్మించిన వారందరూ ఈ ధనుసు రాశిలోకి వస్తారన్నమాట. ఈ ధనుసు రాశి వారి మొత్తము కాందాయ ఫలములు చూడగా ఆదాయం 5, ఖర్చు 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5గా ఉన్నాయి. ఇక జూన్ నెల ఫలితాలకి చూడగా జూన్ నెలలో గ్రహ సంచారం బట్టి వీరికి కొంచెం నష్టాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా భూ సంబంధమైన వ్యవహారం చూస్తే కనుక దాంట్లో పాల్గొంటే దాంట్లో నష్టం ఎక్కువగా వస్తుంది అని చెప్పచ్చు. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళు భూ సంబంధ వ్యాపారాలలో కొంచెం జాగ్రత్త అవసరము. ఎవరైనా మామూలు వాళ్ళు వాళ్ళ యొక్క భూముల్ని అమ్మడం కానీ కొనడం కానీ క్రయ విక్రయాలు చేస్తుంటే కనుక దాంట్లో తగు శ్రద్ధ చూపించాలి, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అని సూచన. వీరికి ఈ నెలలో గ్రహ సంచారం బట్టి కష్టాలు చాలా ఊహించని కష్టాలు ఎదురవుతాయి అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏదైనా వీళ్ళు చేసే వృత్తి వ్యాపారాలు ఎంత మాత్రము మంచి హోదాని జయమును పొందుతారని చెప్పుకోవచ్చు. అదే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి సోదరుల యొక్క కలయిక జరిగి వాళ్ళతో సఖ్యత ఏర్పడి మంచి సంతోషాన్ని అనుభవిస్తారు. భూ సంబంధ విషయాల్లోనూ కష్టాల్లోనూ కొంచెం వ్యతిరేకత ఉండక కానీ సోదరుల వల్ల కలయికతోటి వీళ్ళు మంచి సుఖాన్ని అనుభవిస్తారు. కానీ ఈ ధనుసు రాశి వారు జూన్ నెలలో కొంచెం ఆరోగ్యంలో శ్రద్ధ వహించాల్సిన సూచన. ఎందుకంటే ఆరోగ్య భంగం జరగచ్చు, ఏదైనా వైరస్ రోగాలు కానీ లేకుంటే జ్వరాలు కానీ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాల్సిందని సూచన. వీరు భుజించే ఆహారంను సమకాలికంగా అంటే టైం లోపల తిని మంచి పౌష్టికమైన ఆహారాన్ని ఈ నెలలో తీసుకోవడం వలన ఈ ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాటిని తప్పించుకోగలుగుతారు. వీరికి కొంచెము ఈ నెలంతా చాలా మందంగా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఏ పని చేయాలన్నా శ్రద్ధ ఎక్కువగా ఉండదు, పని మీద కొంచెం నిర్లక్ష్యత ఎక్కువగా పెరుగుతుంది. ధనాదాయం కూడా సామాన్యంగా ఉంది. అంత పెద్ద ధనాదాయం వస్తుంది ఈ నెలలో చేసే పనుల్లో పెద్ద లాభాలు వస్తాయని కూడా ఏమీ కనిపించట్లేదు.
ప్రభుత్వాధికారుల యొక్క సహకారం అందుతుంది. వారితో కలయిక కలుసుకుంటారు అని చెప్పుకోవచ్చు. అలాగే ముందర చెప్పిన విధంగా బంధుమిత్రులతోటి అంటే సోదరులతో కానీ ఎవరైనా బంధుమిత్రులతో కానీ కలయిక బాగుంటుంది. వాళ్ళతోటి సంతోషం మాత్రం వీళ్ళకి వాళ్ళ వల్ల కలుగుతుంది. ధనప్రాప్తి ప్రకారం చూసుకుంటే సామాన్య ధనప్రాప్తి అని ఈ నెలలో ధనుసు రాశి వారికి చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ధనుసు రాశి వారికి ఆరోగ్య విషయంలోనూ భూ విషయాల్లోనూ తగు జాగ్రత్త తీసుకోవాల్సిన సూచన. కావున వీళ్ళు ఈ నెలలో విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం కానీ విష్ణు సహస్రనామాన్ని వినడం కానీ చేయడం చాలా మంచిది. అది మంచి రెమెడీగా ఈ ధనుసు రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.